Welcome to NR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక మంచి డైమెన్షన్తో ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. 30 by 39 dimension అండి. చాలా మంచి డైమెన్షన్, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఆల్రెడీ ఈ ప్లాట్కు G+2 permission కూడా తీసుకుందండి. సో ఎవరైనా ఇల్లు ఈ ప్లాట్ తీసుకుంటే డైరెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. సో ఈ ప్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. ఆల్రెడీ ఈ ప్లాట్లో మనకు బోరేసి ఉన్నది, ఆల్రెడీ సంపు కూడా ఉన్నది. 130 గజాల ప్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనం చూసుకోవచ్చు, చుట్టూ కూడా మనకు గోడ కట్టి ఉందండి ఈ ప్లాట్కు. మనకు మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో the plot opposite 25 feet road ఉంటుందండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది. ఎగ్జాక్ట్గా ఈ ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే 30 and 39, 30 by 39, టోటల్గా 130 square yard, 130 square yard ఉంటుంది. North facing, G+2 permission కూడా అవైలబుల్లో ఉందండి ఆల్రెడీ. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఇక్కడ నుండి బోడుప్పల్ నుండి చెంగిచెర్లకి వెళ్ళే మెయిన్ రోడ్డు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో మనకు ఉప్పల్ నుండి చెంగిచెర్లకి వెళ్ళే రోడ్డు ఉంటుందండి. మనకి ఇక్కడ రైట్ సైడ్కి వచ్చినట్లయితే చెంగిచెర్ల మెయిన్ రోడ్ వస్తుందండి. ఇక్కడికి బస్ స్టాప్ ఉంటుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చినట్లయితే బోడుప్పల్ మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి మనకి ఇంకా కొంచెం ముందుకు పోతే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం మనం ఒక 10 మినిట్స్లో మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి, ఉప్పల్ మెట్రో స్టేషన్కు.
కేవలం 10 నిమిషాలు మాత్రమే. మన ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 49,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ G+2 permission ఉన్నది అండ్ మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్నది, ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి 49,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. 49K per square yard, Boduppal main road దగ్గరలో ఉంటుంది. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 1.2 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ ప్లాటుకు దగ్గరలో. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి. ఎవరైనా 130 గజాల ప్లాట్ కావాలి, నార్త్ ఫేసింగ్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర చాలా ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర జెన్యూన్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ ఎక్కడైనా హైదరాబాద్లో ఏ ఏరియాలో తీసుకోవాలనుకుంటున్నారో ఆ ఏరియా మాకు కామెంట్ చేయండి. మేము ఆ ఏరియాలో మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తామండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.